Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో పత్తి పంటలో జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కరివేముల గ్రామం చెందినటువంటి గుర్క ఆంజనేయ గారి పొలంలో తలారి సుంకన్న గారి కుమారుడు వన్నూరప్ప ఎద్దుల సహాయంతో రైతు పరమేష్ గారు ఫ్రెండ్స్ మరి ఈరోజు ఉదయం అనగా ఫ్రెండ్స్ మరి ఇరవైవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడులో తెల్లారుజామున ఐదు గంటల నుండి ఫ్రెండ్స్ మరి ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో అంటే కేవలం మూడున్నర గంటల సమయంలో ఫ్రెండ్స్ మరి ఎనిమిది ఎకరాలలో పత్తి పంటలో మరి గుంటుక పాసి తమ స్వగృహ గ్రామస్తుల చేత అని మరి తోటి రైతుల చేత ఔరా బల వృషభరాజ అనేటువంటి రీతిలో మరి ఈ సీమ ఎద్దుల ప్రతిభ అయితే ఈరోజు గుర్తించబడింది ఫ్రెండ్స్. మరి మరి అందుకు సంబంధించిన వీడియోలు కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు.
ఎన్ని గంటలకు కట్టండి?
ఐదు గంటలకి.
ఎన్ని ఎకరాలు?
ఎనిమిది ఎకరాలు.
ఎంత చూసుకోవచ్చు కదా ఏమన్నా అంత?
అంతా మొత్తం చేను కాలం చూసిరండి.
సరే సరే.
అడ్డం పెట్టండి.
తదుపరి మరి తమ స్వగృహ రైతు సోదరులందరూ కలిసి ఎద్దులను మెచ్చుకొని తదుపరి మెరవని కార్యక్రమాలు కూడా చేపట్టామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది.
ఇట్టే పెట్టాలి, ఇట్టే పెట్టాలి.
అలానే ఫ్రెండ్స్ మరి ఎద్దులు కానీ ఎద్దుల యొక్క ప్రతిభ ఎద్దుల యొక్క పనితనం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్యపు పనుల గురించి కానీ లేదా అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creation students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.